హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ గుంత పొంగనాలు అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా చేసుకోండి. డీప్ ఫ్రై లాంటివి ఇలాంటివి ఏవి తినకుండా ఇలా చేసుకుంటే చాలా హెల్తీ కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ నేను దోశ పిండి తీసుకున్నానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, అలాగే కొత్తిమీర. చాలా టేస్టీగా ఉంటాయండి, ఇలా ఒక్కసారైనా ట్రై చేయండి. అలాగే తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము, రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కలుపుకుందాం. బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి ఇంట్లోకి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా పసుపు అయితే యాడ్ చేసుకుందాం కలర్ కోసం. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, ఇంట్లో పెద్దవాళ్ళైనా ఎవరైనా. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పొంగనాల ప్యాన్ పెట్టుకుందాం స్టవ్ పైన వెలిగించుకొని. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాల ప్యాన్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడవ్వాలి. ఇప్పుడు పొంగనాల ప్యాన్ అయితే వేడయ్యింది కదండి ఆయిల్ అది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకుని దోశ పిండి బ్యాటర్ అయితే వేసేసుకుందాం పొంగనాలలాగా.
అన్నీ కూడా ఇలానే వేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి లోపల దాకా ఉడికేదాకా ఉడికించుకుందామండి. ఇలా కాలుతున్నాయి కదండి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం అండి. ఇలాగ పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోండి, చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఇలాగే రెండు వైపులా కాల్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా ఇలా తిరగేసుకున్నాం కదండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని అటువైపు కూడా బాగా కాల్చేలా ఫ్రై చేసుకుందాం. ఇలాగ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూసారా ఫ్లఫీగా ఎలా ఉన్నాయో, చాలా బాగా ఈవెన్గా కాలుతాయి. మీరు హైలో పెట్టిస్తే వేగంగా పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పిండి ఉడకదు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేటింగ్లోకి తీసుకుంటాను. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పొంగనాలు అయితే దోశ పిండితో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.